Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ శారీతో lehenga and blouse cutting and stitching నేను చెప్పబోతున్నానండి. ఈ పింక్ కలర్ వచ్చేసరికి లెహంగా స్టిచ్ చేస్తున్నాను. ఈ ఎల్లో కలర్ వచ్చేసరికి blouse నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ ఈ శారీలో ఎల్లో కలర్ క్లాత్ని కట్ చేసుకుంటున్నానండి. ఈ ఎల్లో కలర్ క్లాత్తో peplum blouse cutting and stitching నేను ఇక్కడ చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నానండి. blouse యొక్క మెజర్మెంట్స్ వీడియోలో మీరు చూడొచ్చు. నేను ఇక్కడ పెప్లం బ్లౌజ్కి కట్ వర్క్ లేస్ని అటాచ్ చేస్తున్నాను. ఫ్యాన్సీ టైప్ పెప్లం బ్లౌజ్ని నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ నెక్ని నేను ఇక్కడ యూ షేప్ తీసుకుంటున్నానండి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసరికి సాగిపోకుండా మనకి ఉంటుంది. ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని పొటీ బటన్స్ని నేను ఇక్కడ ముందుగానే రెడీ చేసుకున్నానండి. ఈ సెంటర్ లైన్ పైన పొటీ బటన్స్ని నేను ఇక్కడ అటాచ్ చేస్తున్నాను. పొటీ బటన్స్ జరగకుండా నేను ఒక పిన్ని యాడ్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. చూడడానికి మనకు లుక్ చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా పొటీ బటన్స్ని ఇక్కడ నేను కట్ చేస్తున్నానండి, ఫినిషింగ్ నీట్గా రావడం కోసం. దీనిని నేను పైన క్లాత్ మడత పెట్టి ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. స్టిచ్ వేసుకున్నాక లైనింగ్ క్లాత్ని నేను ఇక్కడ తీసుకొని రౌండ్ షేప్ని అటాచ్ చేస్తున్నానండి. వీడియోలో చూపించిన విధంగా రౌండ్ షేప్ని అటాచ్ చేసుకుంటూ కట్స్ ఇచ్చుకొని లోపలికి మడుచుకుంటున్నాను. మడుచుకొని దానిపైన స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేశాక లైనింగ్ చుట్టూ అటాచ్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్నాక పొటీ బటన్స్ పెట్టాక నేను ఇక్కడ కట్ వర్క్ లేస్ని తీసుకొని వి షేప్ వచ్చే విధంగా కట్ వర్క్ లేస్ని నేను ఇక్కడ అటాచ్ చేస్తున్నానండి. చూడ్డానికి మనకు లుక్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా కట్ వర్క్ లేస్ పైన డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. డబల్ స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడు ఫినిషింగ్ కోసం డాట్స్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఫ్రిల్స్ కోసం five and half inches lining క్లాత్ని మెయిన్ క్లాత్ని తీసుకున్నానండి. ఈ రెండు వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అటాచ్ చేసుకున్నాక దీనిపైన కట్ వర్క్ లేస్ని వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేస్తున్నాను. అటాచ్ చేసుకున్నాక ఐరన్ ఫ్రిల్స్ని నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇదే విధంగా టూ లేయర్స్ కదండి, ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఒక లేయర్, సిక్స్ అండ్ హాఫ్ మరొక లేయర్ని తీసుకుంటున్నాను. ఈ రెండు లేయర్ని అటాచ్ చేసుకుంటున్నాను. మనం రెడీ పెట్టుకున్న డబల్ లేయర్స్ ఫ్రిల్స్ని ఇక్కడ నేను కిందన అటాచ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి పొటీ బటన్స్, కట్ వర్క్ లేస్ ఈ రెండు వేయడం వల్ల ఫ్యాన్సీ టైప్ డ్రెస్ లాగా మనకి నీట్గా వస్తుందండి. చిన్నపిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది. లెహంగా అండ్ peplum blouse ట్రెండింగ్గా నడుస్తుందండి. ఈ వీడియో యొక్క లెహంగా అండ్ బ్యాక్ పార్ట్ని నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. ఓకే అండి, ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.